శ్రీ మాత్రే నమః. ఉమాసహస్ర వైశిష్ట్యం పంచమ శతకము అష్టాదశ స్తబకము శ్లోకము మరియు తాత్పర్యం పద్దెనిమిది నుండి ఇరవై ఐదు వరకు. శ్లోకం పద్దెనిమిది. వత్సోగ్ని పిబతి దృఢాగ్నిరంబపచ్యా దస్రాంతం పిబతి దుహాన్ పోంతరాత్మా వృద్ధించ వ్రజతి పయః ప్రతిప్రబోధహం ద్రోగ్ధాస్తే ద్రవైహ కుండలిన్యపారః. తాత్పర్యము: అమ్మ కుండలినీదేవి వెనక నుండి దూడయగు మూలాధారాగ్ని త్రోటుపడని పాదముల గలదై పాలను త్రాగుచున్నది. ముందర అంతరాత్మ పాలను పితుకుచూ నిరంతరము త్రాగుచున్నది. పితికిన కొలది పాలు వృద్ధి పొందుచున్నది. కామధేనువైన నీ క్షీరరసము అపారమైనది. శ్లోకం పంతొమ్మిది. సోమస్య ద్రవమిమముహురం వా కేచిత్ దుగ్ధాబ్దేరమృతరసం గదంతి కేపి బాష్పం కే భవితి దతే తు కౌలకుండం పీనోద్ధసవమితరే భణంతి ధేనోః. తాత్పర్యము: అమ్మ, ఈ రసమును కొందరు సోమరసమనుచున్నారు, మరికొందరు పాల్కడలి అమృతసారమని చెప్పుచున్నారు, ఇంకనూ కొందరు మూలకుండాగ్ని ఆవిరి అనుచున్నారు, ఇతరులు కామధేనువును పొదుగు నుండి స్రవించిన క్షీరమని చెప్పుచున్నారు. శ్లోకం ఇరవై. మూలే త్వం జ్వలదనల ప్రకాశరూపా వీణాయాం ప్రబల మహామదోష్మరూపా శీర్షాబ్జే సతత గలత్రసస్వరూపా భ్రూమధ్యే భవశిరసత్తటస్వరూపా. తాత్పర్యము: అమ్మ, నీవు మూలాధారమునందు అగ్ని ప్రకాశముగాను, వీణాదండము వంటి వెన్నుముకయందు ప్రబలమైన సమ్మదముగాను, సహస్రార పద్మమునందు నిరంతరము స్రవించు రసముగాను, ఆజ్ఞాచక్రమునందు విద్యుత్గాను ఉన్నావు. శ్లోకం ఇరవై ఒకటి. హార్దే చేదవతరసీహ పుండరీకే ఛాయావత్సకలమపి ప్రపశ్యసి త్వం అరూఢా దశశతపత్రముద్రిపుత్రి స్వాచ్ఛేత్వం భణసి జగత్సుధా సముద్రం. తాత్పర్యము: అమ్మా హైమవతీదేవి, నీవు హృదయ పద్మమునందు అవతరించినప్పుడు సమస్తమును ఛాయామయముగా దర్శింతుము. నీవు సహస్రార కమలమును అధిరోహించినప్పుడు విశ్వము అమృత సముద్రమని అందువు. శ్లోకం ఇరవై రెండు. నేత్రాభ్యాం సరసిరుహాచ్ఛదాయతాభ్యాం వక్త్రేణ ప్రమవిమలహాసుభాసురేణ ప్రత్యక్షా మమ మనసః పురపురంధ్రీ కామారేః పరిణత మస్మదీయ భాగ్యం. తాత్పర్యము: పరమేశ్వరుని ఇల్లాలుగు ఉమాదేవి కమలదళములోలే విశాలమైన నయనములతోనూ శుభ్రమైన హాసముతో ఉజ్వలమైన నెమ్మాముతోనూ నా మనస్సునందు సాక్షాత్కరించినది. ఇది నా భాగ్యపు పంట. శ్లోకం ఇరవై మూడు. పుణ్యానాం పరిణితిరేవ భూతభర్తుః సిద్ధానాం బలనిధిరేవ కోపి గూఢః భక్తానాం దృఢతరిరేవ శోకసింధౌ మగ్నానాం మమ జననీ మహీద్రపుత్రీ. తాత్పర్యము: నా తల్లియగు పార్వతీదేవి పరమేశ్వరుని పుణ్యముల పంట, సిద్ధులకు అనిర్వచనీయమైన గుప్తమైన బలనిధి, దుఃఖ సముద్రమునందు మునిగిన భక్తులను తరింపుజేయు నౌక. శ్లోకం ఇరవై నాలుగు. ఉద్ధృతం వినతజనం విషాదగర్తాత్ సంస్కృతం భువనహితాయ యోగయుక్తం సంహృతం ఖలకులమదత్తం చ దర్పాత్ భర్గస్య ప్రియతరుణీ సదా సదీక్షా. తాత్పర్యము: పరమశివ ప్రేయసియగు పార్వతీదేవి నమస్కరించిన నమ్రులను విషాదము నుండి ఉద్ధరించుటకు, యోగి జనమును లోకశ్రేయస్సుకై సంస్కరించుటకు, గర్వముతో దుష్టులైన దుర్జనులను సంహరించుటకును సర్వదా దీక్ష వహించియున్నది. శ్లోకం ఇరవై ఐదు. మృద్వికాం మధురతయా సుధాం మహిమ్నా గంభీర్యాత్సరతటినీం చ నిర్ణయంతి శర్వాణీ చరితపరా ప్రహర్షిణీనాం శ్రేణియం జయతు గణేశ్వరేణ బద్ధ.
తాత్పర్యము: ద్రాక్ష కంటే మధురమై, అమృతము కంటే మహిమగలదై, ఆకాశగంగ కంటే గంభీరమై దుర్గాచరిత్ర ప్రధానముగా గణపతి కవి రచించిన ఈ ప్రహర్షణీయ వృత్త సమూహము సర్వోత్కృష్టముగా విలసిల్లుగాక. ఇది పంచమ శతకము అష్టాదశ స్తబకము శ్లోకం మరియు తాత్పర్యం పద్దెనిమిది నుండి ఇరవై ఐదు వరకు. అష్టాదశ స్తబకము సమాప్తము. శుభం భూయాత్.